మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీ ఉద్యోగులే మీరు ఈ బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించాలి. తెలంగాణలో మేము బీసీ ఉద్యమాన్ని 45-50 ఏళ్ల కింద స్టార్ట్ చేసినాం. ఈరోజు ఎక్కడ పోయినా, ఏ పల్లెటూరు పోయినా, ఏ ఇంటిని తట్టినా బీసీ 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 వాదం ముందుకు వచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని కాంగ్రెస్, మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని బీజేపీ, అన్ని పార్టీలు బీసీ వాదాన్ని ఎత్తుకున్నదంటే ఈ రాష్ట్రంలో బలమైనటువంటి బీసీ వాదము ఉన్నదని మనకు స్పష్టంగా పార్టీల వైఖరి వలన తెలుస్తుంది. దీనికోసం మనమందరం ముఖ్యంగా ఉద్యోగులు మీరందరూ భుజాన్ని ఎత్తుకోవాలి. రాజకీయ నాయకులు మేము ఎత్తుకుంటాం, చేస్తాం. హనుమంతరావు, కృష్ణ అంటే ఇద్దరు ఎత్తుకుంటే సరిపోదు. మీ లోపల నాయకత్వం రావాలి బీసీ ఉద్యోగాల నుంచి. నేను ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ అధికారంలోకి రావడానికి కారణం ఏమిటిది? అక్కడ ఉన్న ఉద్యోగులే, దళిత ఓబీసీ ఉద్యోగులే కాన్షీరామ్ మద్దతు ఇవ్వడం వల్ల అర్థొచ్చింది. బీహార్లో కూడా బీసీలు, దళితులు, ఉద్యోగులందరూ నాయకత్వాన్ని భుజాన్ని ఎత్తుకోవడంతో అక్కడ అధికారంలోకి వచ్చారు. తమిళనాడులో కూడా ఉద్యోగులు, విద్యావంతులు, మేధావులు ద్రవిడవాదాన్ని ఎత్తుకోవడం వల్ల బీసీ రాజ్యాధికారం కొనసాగుతుంది. ఇక్కడ కూడా నాయకులు మారిపోతుంటారు, వాళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఏదో హనుమంతరావు నేను లిమిట్స్ దాటి మాట్లాడతాం, కానీ అందరు రారు. కాబట్టి బీసీ ఉద్యోగులే బీసీ ఉద్యమానికి నాయకత్వం వహిస్తే ఆ ఉద్యమం పతాక స్థాయికి చేరుకుంటుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ప్రధానంగా మన డిమాండ్ల మీద మాట్లాడదాం. మన డిమాండ్, ఫస్ట్ డిమాండ్, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు పెట్టాలి. రెండవ డిమాండ్, క్రీమీలేయర్ను తొలగించాలి, రిమూవ్ the creamy layer. మూడవ డిమాండ్, బీసీ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను మనకు 27% నుంచి జనాభా ప్రకారం 52%కు పెంచాలి. నాలుగవ డిమాండ్, సపరేట్ డిపార్ట్మెంట్ కేంద్రంలో పెట్టాలి. ఐదవ డిమాండ్, బడ్జెట్ లేదు మనకు. బడ్జెట్ పెట్టి విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజులు, స్టడీ సర్కిల్లు మెయింటైన్ చేసి ట్రైనింగ్ సెంటర్లు, స్టడీ సెంటర్లను డెవలప్ చేయాలి. ఇది. ఆ తర్వాత కేంద్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటిని కూడా భర్తీ చేయాలి. దాదాపు 16 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. ఐఏఎస్ అనే 1600కు పైగా ఉద్యోగాలు ఉన్నాయి. ఐపీఎస్తో 1400కు పైగా ఖాళీలు ఉన్నాయి. వాటన్నింటిని భర్తీ చేస్తే ఎక్కువ మన వాళ్ళు వస్తారు అని చెప్పి ఉద్దేశపూర్వకంగా వాళ్ళు భర్తీ చేస్తలేరు. మొట్టమొదట మనకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు పెట్టాలి. కరుణానిధి గారికి కూడా తెలుసు, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు చాలాసార్లు ఆయనకు ప్రమోషన్లో రిజర్వేషన్లు పెట్టాలని చెప్పాం. ఆ సందర్భంగా ఆయన మా అందరి ఒత్తిడికి, మీ ఒత్తిడికి, మా ఒత్తిడికి స్పందించి నాచప్పన్ కమిటీని పెట్టారు. నాచప్పన్ కమిటీ స్టడీ చేసి డెప్త్గా సిఫార్సులు చేసింది. అన్ని రాష్ట్రాలు తిరిగింది, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి data collected and report given to the central government by recommending the reservations in promotion on par with SC ST. ST SC విషయం లోపల రాజ్యాంగాన్ని సవరించారు. మన విషయం లోపల రామ్ విలాస్ పాస్వాన్ కొద్దిగా అపోజ్ చేశారు. మిమ్మల్ని పెట్టుకుంటే జోడి మాది కోర్టు కొట్టేస్తుంది అన్నాడు ఆయన. మీతో దోస్తానే వద్దు మాకు, మీ దోస్తాన మా ఎస్సీ ఎస్టీలు అంటే అందరు భయపడతారు, మీ బీసీలను పెట్టుకుంటే మీతో పాటు మేము కూడా మునుగుతామని చెప్పి మాట్లాడే చెప్పిండు ఆయన మేము పోయి కలిస్తే. కాబట్టి అది పెండింగ్ అయిపోయింది. ఇప్పుడు మనమందరం కూడా ప్రమోషన్ రిజర్వేషన్ల కోసం పెద్ద ఎత్తున ఉద్యమించవలసినటువంటి అవసరం ఉంది. అందుకే బలమైన నిర్మాణం, కన్స్ట్రక్షన్ ఆఫ్ ఆర్గనైజేషన్ నిర్మాణం బలంగా ఉండాలి. ఎక్కడైతే బలమైన నిర్మాణం ఉంటుందో వ్యవస్థ, అక్కడ డిమాండ్ అని కూడా సాల్వ్ అవుతాయి. నాయకత్వాలు ఎన్నెన్ని ఉండాలి, సంఘాలు ఎన్నెన్ని ఉండాలి, బీసీ వాదం మాత్రం బలంగా ముందుకు తీసుకుపోవాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక సంఘాలు ఉన్నాయి. ఊరికొక సంఘం, కులంకో సంఘం, మనిషికో సంఘం పెట్టుకున్నారు. తెలంగాణ వాదం పెరిగి తెలంగాణ వచ్చింది. అట్లే ఇప్పుడు బీసీ వాదం కూడా బాగా ముందుకు రావాలి. బీసీల కోసం మనం ఇక్కడ జరిగిన ఉద్యమం ఏదో అలాంటప్పు ఉద్యమం కాదు, లీడర్షిప్ కోసం చేసిన ఉద్యమం కాదు. మన కులాలు చదువుకోవాలి. చదువుకోవాలంటే ఇప్పుడు పర్వాలేదు, ఫైనాన్షియల్ కొంచెం ఉన్నాం. 40 ఏళ్ళ కింద స్కాలర్షిప్ వస్తే తప్ప చదువుకోలేరు, హాస్టల్ సీట్ వస్తే తప్ప చదువుకోలేరు, గురుకుల పాఠశాలలో సీట్ వస్తే తప్ప చదువుకోనటువంటి పేదరికం స్థితి. ఆ రోజుల్లో కొట్లాడి, మామూలు కొట్లాడారు కాదు, ధర్నాలు చేసినాం, ర్యాలీ చేసినాం, చివరకు అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టాం. ఆ రోజు హనుమంతనే సాక్ష్యం, అందరినీ కంట్రోల్ చేసి. ఎందుకంటే ఆ చెన్నారెడ్డి పీరియడ్ లోపల హాస్టల్ 600 ఉండే అప్పటి వరకు, స్వతంత్ర బడ్జెట్ నుంచి అప్పటి వరకు. ఇవి సరిపోతలేవు, మాకు ప్రతి నియోజకవర్గానికి 2 హాస్టళ్ళు పెట్టాలి, 3 హాస్టళ్ళు పెట్టాలని పెద్ద ఉద్యమం చేస్తే దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 6,000 హాస్టళ్ళు ఉన్నాయి. ఈరోజు 6,000 హాస్టళ్ళలో 6 లక్షల మంది విద్యార్థులు థర్డ్ క్లాస్ నుంచి పిహెచ్డి దాకా అంటే చదువుకుంటున్నారు 6 లక్షల మంది. ఇవి ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రంలో లేవు. ఎస్సీ ఎస్టీ బీసీ ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రం అంటే మనం ఒక కాన్సెప్ట్ తోటి, ఎజెండా తోటి ఉద్యమం చేశాం. అందువల్ల అందరు చదువుకుంటున్నారు. అదేవిధంగా మంచి ఎడ్యుకేషన్ కావాలని గురుకుల పాఠశాలలు పెట్టాము. గురుకుల పాఠశాలల సిస్టమ్ కంట్రీలో ఏ దేశం మీ అందరికీ తెలుసు, చాలా రాష్ట్రాల్లో ఉంటున్నారు, అక్కడెక్కడ లేదు. అక్కడ పెట్టాలని ఇప్పుడు మేము కొట్లాడుతున్నాం. నేషనల్ బీసీ కమిషన్ దగ్గరికి పోయి రిప్రజెంట్ చేసి మీరు ఒత్తిడి చేయండి, మీరు బిస్కెట్లు తిని చా తాగి వెళ్ళిపోతున్నారు. నేషనల్ బీసీ కమిషన్ అంటే ఒట్టి బాడీ కాదు, it is a constitutional body. You recommend only sitting, taking biscuit, eating biscuit, taking drinking tea. It is not your duty. You have to work for all. You recommend all the recommendation to all the state government, central government. When we met the Prime Minister recently, last year, he said he advised to meet the Finance Minister. Increase the budget for BC, OBC welfare 2 lakhs. He advised to meet the Prime Minister and phoned also. When we gone to the Finance Minister, she simply said, Krishnaiah, I am also Telugu. I will respect you. You are rigorously working for the development of backward classes, but recommendation should come from National BC Commission. You ask that fellows, just they are simply time passing. You go and meet. The same, when I, even in 0 hour, in question hour, I asked in Rajya Sabha, why you are not properly giving the proper requirement to the National BC Commission? There is no proper building, there is no staff, there is no full-fledged body, so they cannot work in country. I asked the government. Then when I got to the National BC Commission, he asked me, Krishnaiah sir, mere వాస్తే ఐసా పూస్తే ఆయన నన్ను ఇట్లా అడిగారు మీరైతే, అవునన్నా, నిన్ను ఉద్దేశం డిగ్రేడ్ చేయడానికి అనలేదు నేను. కమిషన్ కు ఫుల్ ఫ్లెడ్జ్డ్ పవర్స్ ఇవ్వాలి, అకామిడేషన్ ఇవ్వాలి, ఫెసిలిటీస్ ఇవ్వాలి, బడ్జెట్ ఇవ్వాలని అడిగిన. ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఎక్కువ బడ్జెట్ ఇచ్చి బీసీ కమిషన్ తక్కువ బడ్జెట్ ఇస్తున్నారు. స్టాఫ్ లేరు, మెంబర్లు లేరు, ఐఏఎస్ ఆఫీసర్లు లేరు, ఎట్లా పరిచయం చేస్తారని నేను అడిగిన. అంటే అప్పుడు అవును ఓకే అని చెప్పాడు. మనం అందరం కూడా ఆ జాతీయ కమిషన్కు ఫుల్ పవర్స్ ఇచ్చి బడ్జెట్ కేటాయించి స్టాఫ్ని ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నాం. తప్పనిసరిగా సాధ్యమైతే. ప్రపంచంలో గొప్ప దేశాలు ఉన్న ఎవరెవరు? America, Russia, China, Japan, Germany. అక్కడ అక్షరాస్యత 100% లిటరసీ అండ్ ఎడ్యుకేషన్. మన దేశం ఇప్పటికీ 70% దాటలేదు అక్షరాస్యత. మా తెలంగాణలో మాత్రం, ఆంధ్రప్రదేశ్లో మాత్రం దాదాపు 95, 98, 100 దాకా పోయింది. ఇక్కడ హాస్టళ్ళు ఇవన్నీ పెట్టుంటూ. కాబట్టి it's in other states also encourage for education to the weaker section, more particularly for SC, ST, BC, OBC.
ఇక నాలుగవది, కేంద్ర ప్రభుత్వము మనకి ఇంతవరకు ప్రత్యేక డిపార్ట్మెంట్ పెట్టలేదు, పెట్టాలని ఫోర్స్ పెట్టాం. ప్రధానమంత్రి ఒకసారి ఒప్పుకున్నాడు కానీ ఇంతవరకు అది స్టార్ట్ కాలేదు. దాన్ని పెట్టించాలని చెప్పి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుందో స్కాలర్షిప్లకు, ఫీజులకు, హాస్టళ్లకు, గురుకులాలకు ఏ ఎడ్యుకేషన్ బెనిఫిట్ ఇస్తుందో అదేవిధంగా బీసీలకు కూడా గ్రాంట్ ఇవ్వాలి, ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాలతోటి స్కీమ్లను పెట్టేయాలని చెప్పి మనం అందరం పోరాడవలసిన అవసరం ఉంది. అంటే మన డిమాండ్లతో పాటు మన భుజ స్కంధాల మీద ఎథికల్గా, మోరల్గా మన జాతి డిమాండ్ల మీద కూడా పోరాటం, విద్యావంతులుగా భుజాన్ని వేసుకొని పోరాడాలని చెప్పి ఉద్యోగస్తులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. మేము ఎందుకంటే ఇనిషియల్ స్టేజ్లో ఎట్ the time of 1978, 76, 75 ప్రాంతం లోపల నో బీసీ మూమెంట్. అప్పుడు ఎంప్లాయీసే భుజాన్ని ఎత్తుకొని ఎంకరేజ్ చేశారు ఉద్యమం, బీసీ ఉద్యమాన్ని. మీరు కూడా మీ మీ రాష్ట్రాల లోపల బీసీ ఉద్యమాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. డెఫినెట్లీ మీరు ఇచ్చినవి నేను పార్లమెంట్లో మాట్లాడతా, ప్రధానమంత్రితో మాట్లాడతా. మన డిమాండ్ల మీద ఏ డిమాండ్ అవుతున్నాయో, ఇంకా ఇవే కాదు, మీరు ఏ డిమాండ్ ఇచ్చినా డిపార్ట్మెంటల్గా సెల్స్ పెట్టడం, డిపార్ట్మెంటల్ ప్రమోషన్స్ విషయం ఏ డిమాండ్ ఉన్నాయో అన్నిటిని కూడా నేను మాట్లాడతా. ఇంకోటి, కరుణానిధి ఏదైతే డిమాండ్ తీసుకొచ్చాడో దృష్టికి, ఆ డిమాండ్ను తప్పనిసరి మన విద్యాశాఖ మంత్రికి, ప్రధానమంత్రికి చెప్పి అది సెటిల్ చేపిస్తాను కూడా విజ్ఞప్తి చేస్తాను. ఇప్పుడు నాకు అక్కడ పెద్ద ఎత్తున 2000 మందితోటి ఇక్కడ బీసీలను ఇంత చేస్తే కూడా ఎంత అన్యాయం జరుగుతుంది. హనుమంతుడు ఉన్నాడు కాబట్టి చెప్తున్నా, మన దగ్గర హాస్టళ్ళు సిటీల 2000, దాదాపు 300 హాస్టళ్ళు, 300 స్కూళ్ళు, గురుకులాలు ఉన్నాయి. ఒక్కదానికి కూడా సొంత బిల్డింగ్ లేదు. అన్నిటికీ సొంత బిల్డింగ్ కట్టాలని చెప్పి పిల్లలు రెంట్ ఇస్తలేరు, సొంత బిల్డింగ్ కట్టలేరు. దాని మీద పిల్లలు ధర్నా చేస్తున్నారు, పోతున్నా. మళ్ళీ ఒకసారి పెట్టుకున్నప్పుడు మీతో పూర్తి టైం ఉండాలని చెప్పి ఉంటారని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటా.